అందరూ ఇంట్లో కూర్చొని ఉంటారు. అప్పుడు మీనా బాలుతో, మీరు రాజేషు కలిసి బీరువా కొనడానికి వెళ్ళారు కదా అని బాలుని అనగానే అప్పుడు బాలు, అవును వెళ్ళాము, దానికి వెళ్తేనే మన నగల గురించి బయటకు తెలిసింది అని చెప్తాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడు బాలు రోహిణితో, వీడు నీకు నాలుగు లక్షలు సంపాదించడం గురించి చెప్పాడు కానీ నాలుగు లక్షలు ఖర్చు పెట్టడం గురించి చెప్పాడా, ఇది సినిమా అని చెప్పి మనోజ్ పోలీస్తో మాట్లాడుతూ ఉన్న వీడియోని తీసి అందరికీ చూపిస్తాడు. ఇక మనోజ్ ఆ వీడియో చూడగానే షాక్ అయిపోతాడు. ఇక ఆ తర్వాత బాలు వాళ్ళ నాన్న మనోజ్ని చెంప మీద ఒక్కటి లాగిపెట్టి కొట్టి, చెప్పు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ నాలుగు లక్షలు నీకు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పు అని చెప్తాడు. అప్పుడు బాలు, ఆ డబ్బులు మాను నగలు అమ్మితే వచ్చాయా అని అనగానే మనోజ్ ఒక్కసారిగా ఆగిపోతాడు. అప్పుడు మనోజ్ వాళ్ళ నాన్న, చెప్పరా నిజంగానే ఆ నాలుగు లక్షలు మీనా నగలు అమ్మితేనే వచ్చాయా అని అడుగుతాడు. మనోజ్కి ఏం చెప్పాలో తెలియక ప్రభావతి వైపు చూస్తూ ఉంటాడు.